బీరువా కింద ఈ యొక్క ఆకును పెట్టండి చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి బీరువా కింద చక్కగా ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వల్ల బీరువాలో ఎప్పుడు కూడా డబ్బును చూస్తూనే ఉంటారు. బీరువాలో నుండి ఎంత డబ్బు తీసినా కానీ స్థిరంగా అలాగే ఉంటుంది. ఎంత తీసినా ధనం కూడా బీరువాలోకి వస్తూనే ఉంటుంది. గురువారం రోజు ముందే నిద్ర లేవాలి. గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. గురువారం రోజు దీపారాధన చేస్తే విపరీతంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక గురువారం రోజు వీలైనంత త్వరగా నిద్రలేచి స్నానం చేసుకొని ఉతికిన బట్టలు ధరించండి. అలా ధరించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటోను అలంకరించుకొని అమ్మవారి ముందు దీపం పెట్టండి. ఆ దీపంలో చిటికెడు పంచదారను మరియు ఒక లవంగాన్ని కూడా వేయండి. అంటే మీరు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. లేకపోతే కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని పెట్టుకోండి. తర్వాత ఆ దీపంలో చిటికెడు అంటే ఒక పావు స్పూన్ అంతా చక్కెరను వేయండి. అలాగే ఒక లవంగంను కూడా ఆ దీపంలో వేయండి. పంచదారను వేయండి, ఒక లవంగాన్ని కూడా వేయండి. ఆ తర్వాత ఇది పనికి ఒక నమస్కారం చేసుకోండి. గురువారం రోజు ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఎవరైతే బాగా ధనలాభం కలగాలని ఎవరైతే కోరుకుంటారో వారు ఈ బీరువా మొత్తం ధనంతో నిండిపోవాలని అనుకుంటూ ఉన్నారు. వారు చక్కగా ఈ గురువారం రోజు బీరువా కింద ఒక ప్రత్యేకమైన ఆకులు పెడితే చాలు, బీరువా మొత్తం ధనంతో నిండిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి ఆ ఆకు ఏమిటి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కనుక కొంతమంది చాలా కష్టపడిన ధనం సంపాదిస్తారు కానీ అది నిలవదు. ఇలా బీరువాలో ధనం నిలవట్లేదు అని బాధపడేవారు, బీరువాలో ధనం ఎప్పుడు నిండుగా ఉండాలని కోరుకునేవారు చక్కగా ఈ గురువారం రోజు ఒక ఆకును బీరువా కింద పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని సిద్ధశాస్త్రం చెబుతూ ఉంది. ఏమీ లేదు, ఈ గురువారం రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. ఎందుకంటే మందార ఆకుకు బీరువాలోని ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక గురువారం రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మందార ఆకులు నీటితో కడగండి. మామూలు నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఈ మందార ఆకుకు కొంచెం అత్తరును పూయండి. అంటే మీ దగ్గర ఉండే అత్తరును దూదితో ఆకుకి పూయండి. Jasmine, rose, సౌండ్ బర్డ్ ఇలా ఏ అత్తరు అయినా ఆకుకు రాయండి. మీ దగ్గర ఏ అత్తరు లేకపోతే చిటికెడు కర్పూరాన్ని తీసుకొని ఆ కర్పూరాన్ని పొడిలాగా చేసి ఆ పొడిని ఆకుకు పోయండి. తర్వాత ఈ మందార గుణం ఎడమ చేతిలో పట్టుకొని ఇప్పుడు ఈ ఆకులో కొంచెం గల్లుప్పు వేయండి. అంటే ఒక అర స్పూన్ అంత గల్లుప్పు వేయండి. ఎందుకంటే గల్లుప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ధనం రావాలి అంటే ముందు నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. కాబట్టి ముందుగా ఉప్పును వేయండి. పైగా ఉప్పు అంటే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉప్పు అద్భుతంగా పనిచేస్తుంది. కనుక మందార ఆకుపై ఉప్పును వేయండి. ఆ ఉప్పు పైన చిటికెడు అంటే చిటికెడు ఆవాలను కూడా వేయండి. ఆవాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఆ ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. చివరిలో చిటికెడు పసుపు కుంకుమలు కూడా ఆకు మీద వేయండి. వేసిన తర్వాత ఈ మందార ఆకులు అలా ఉప్పు ఆవాలతో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి డబ్బులు దాచే బీరువా కింద పెట్టి వదిలేయండి. దానిని ఇలా పెట్టడం వల్ల మీ బీరువాలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ బీరువాలో విపరీతంగా ధనం అనేది అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. బీరువాలోకి ధనం రావటమే కానీ పోవటం అనేది అస్సలు ఉండదు. పోయినా మళ్ళీ దానికి అది తగ్గట్టుగా ధనం అనేది వచ్చి పడుతూ ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. మరి బీరువా కింద పెట్టిన ఆకులు ఎప్పుడు తీయాలనే సందేహం మీ అందరిలోనూ కలగవచ్చును. ఎప్పుడైతే బీరువా కింద పెట్టిన ఈ మందార ఆకు కుళ్ళడం లేదా ఎండిపోవడం ప్రారంభమవుతుందో అప్పుడే ఈ ఆకులు జాగ్రత్తగా ఉప్పు ఆవలతో సహా తీసేసి పూల చెట్ల మొదట్లో పడేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. కనుక మీరు ఈరోజు గురువారం రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టి ధనాన్ని ఆకర్షించి ఆనందంగా జీవించండి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఒక గ్లాస్ పసుపు నీళ్ళతో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీ కష్టాలన్నీ 24 గంటల్లో పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నాయని, ఇంట్లో అసలు బాగుండడం లేదు అని, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉన్నాయని బాధపడేవారు, ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడాలి అంటే తప్పకుండా గురువారం రోజు ఈ పరిహారాన్ని చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్ళు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడం అవసరం లేదు. సమస్యల వలన, ఇబ్బందుల వలన ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒకటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు రావడం, త్రాగడం, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు, ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు నిత్యం ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలను వచ్చినప్పుడు దారులన్నీ కూడా ఒకేసారి మూసుకుపోతాయి. ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాస్ నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, అందరికీ అందుబాటులో ఉండే పదార్థం ఇది. కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయడం లేదు ఈ పరిహారం కోసం. చక్కగా నీటిలో పసుపుని కలపండి. బీరువా గురువారం రోజు చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. పగటిపూట ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. ముందుగా గ్లాస్ పసుపు నీటిని తీసుకొని దానిలో ఒక వేల వేయండి చాలు, ఒకే ఒక వేపాకు చాలు. ఇలా వేపాకు వేసిన తర్వాత ఈ గ్లాస్ పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదిలో కూడా ఒక్కసారి తిరగండి. బెడ్రూమ్, హాల్, కిచెన్, బాత్రూమ్ ఏ గదిని మీరు వదలకుండా అన్ని గదుల్లోనూ తిరగండి. అలాగే మీ గదిలో నీ నకారాత్మక శక్తులు పోవాలి, మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ, నరకంలో అన్నీ కూడా పోవాలని మనసారా మీరు సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చెప్పుకున్నాక అన్ని గదుల్లో తిరిగిన తర్వాత వేపాకును వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే గదిలో పెట్టి వదిలివేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేస్తారు కనుక ఏ గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలేయండి. మరునాడు ఉదయం సూర్యోదయం అవ్వకముందే గ్లాస్తో పసుపు నీటిని తీసి ఎవరికీ తెలియకుండా ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. డ్రైనేజీలో అయినా సరే పోయవచ్చును. లేదంటే ఏదైనా పనికిరాని పద్ధతి యొక్క మొక్క మొదట్లో పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, అదృష్ట దోషాలు, నరదృష్టి, నరకమున అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం చాలా చక్కగా మారిపోతుంది. కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నవారు పసుపు నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా 24 గంటల్లో మీరు ఫలితాన్ని అనుభవిస్తారు. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.